హాయ్, హలో, నమస్తే, welcome to Mamekam Telugu novels. నేను మీ నివేదిత. ప్రేమ పగ ఎపిసోడ్స్ వింటున్న ప్రతి ఒక్కళ్ళు మర్చిపోకుండా కామెంట్ చేయండి, లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇప్పటి వరకు ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇక ఈరోజు ఎపిసోడ్లోకి వెళ్ళిపోదామా? ప్రేమ పగ ఎపిసోడ్ నెంబర్ ట్వంటీ త్రీ. కళ్ళు మూసి తెరిచేలోగా ప్రిన్సిపల్ సార్ ఇచ్చిన వారం రోజుల గడువు పూర్తయి ఫేర్వెల్ డే వచ్చేసింది. అందరం ఎవరికి వారు గ్రూపులుగా చేంజ్ అయ్యి కాలేజ్ టెర్రస్ పై ఫుల్గా డెకరేషన్ చేసి అప్పటి వరకు ఏ బ్యాచ్ చేయనంత హడావిడిగా ఆర్భాటంగా ప్లాన్ చేశాం. మా అరేంజ్మెంట్స్ చూసి ఫ్యాకల్టీతో సైతం స్టూడెంట్స్ కూడా అందరూ చాలా సరదా పడ్డారు. అన్నీ అనుకున్న ప్రకారమే హ్యాపీగా జరిగిపోతున్న సమయంలో ఫుల్గా తాగి పార్టీలోకి ఎంటర్ అయ్యాడు రాహుల్. అమ్మాయిల్ని ఏడిపిస్తూ పిచ్చి పిచ్చిగా మాట్లాడుతూ కావాలనే పై పైన పడుతూ చాలా అల్లరి చేశాడు. ఫ్యాకల్టీ, సెక్యూరిటీ వాళ్ళు ఎంత ప్రయత్నం చేసినా కంట్రోల్ అవ్వకుండా అందరినీ పక్కకు తోస్తూ కోపంగా నా దగ్గరకు వచ్చాడు. ఇదంతా నీ వల్లేరా విశ్వ. ఇప్పటి వరకు నాకు జ్ఞానం వచ్చాక రాహుల్ అంటే టాపర్, the best student. కేవలం కేవలం మీ ఇద్దరి వల్లనే, మీ ఇద్దరు వల్ల మాత్రమే నా రేంజ్ ఆకాశంలో నుండి పాతాళంలోకి పడిపోయింది. మిమ్మల్ని విడిచిపెట్టను, అస్సలు విడిచిపెట్టను. అసలు ఈరోజు మీరో నేనో తేలిపోవాల్సిందే అంటూ నా మీదకు వచ్చి గట్టిగా కాలర్ పట్టుకుని లాగటం మొదలుపెట్టాడు. మా ఇద్దరి మధ్య కొంచెం గొడవ జరిగిన తరువాత విరూప మధ్యలో వచ్చి మమ్మల్ని ఆపింది. మా ఇద్దరిని కూల్ చేయడానికి ప్రయత్నించింది. రాహుల్, జరిగిందేదో జరిగిపోయింది, ఇందులో మేము కావాలని చేసింది ఏమీ లేదు. చదువు అనేది పోటీ, అలాగే ఎలక్షన్స్ అనేవి క్యాజువల్ థింగ్స్. వాటి గురించి నువ్వు ఇలా గొడవ పడటం, నీ జీవితాన్ని పాడు చేసుకోవటం అంతా కేవలం నువ్వు చేసుకుంటున్న తప్పు, అస్సలు బాలేదు. ఫేర్వెల్ పార్టీ అంతా చాలా బాగా జరుగుతుంది, దీనిలో ఇలా గొడవపడి పార్టీ మూడ్ని దయచేసి పాడు చేయొద్దు, please Rahul, try to understand అంటూ నచ్చ చెప్పడానికి ప్రయత్నం చేసింది విరూప. కానీ ఆమె మాటలు వినేందుకు, అర్థం చేసుకునేందుకు సిద్ధంగా లేడు రాహుల్. ఆ మాటలు విని అర్థం చేసుకోలేదు సరికదా, నువ్వేంటే మధ్యలో టాపర్వి అని నన్ను ఓడించావని గర్వం కదా నీకు, ఇప్పుడు నీ పైట ఇలా పట్టుకుంటే లాగి పది మందిలో అల్లరి చేస్తే ఏం చేస్తావు అంటూ విరూపాన్ని అల్లరి చేయటం మొదలుపెట్టాడు రాహుల్. అది చూసి కోపం తట్టుకోలేక నేను గట్టిగా లాగి పక్కకు తోసేశాను. తను కింద పడబోతుండగా విరూపనే పరిగెత్తుకుని వెళ్ళి కాపాడింది. కానీ అది నచ్చని రాహుల్, ఏంటి ఇప్పుడు నన్ను కాపాడేసి ఓ కాలేజీలో ఇంకా నీ రేంజ్ పెంచుకుందాం అనుకుంటున్నావా? నువ్వు కాపాడిన ప్రాణం నాకు అవసరం లేదు విరూప, పంతానికి పోతే ప్రాణాలను కూడా లెక్క చేయడి రాహుల్ అంటూ టెర్రస్ పై నుండి దూకి ప్రాణాలు కోల్పోయాడు.
విషయం తెలుసుకున్న రాహుల్ తండ్రి కాలేజ్కి వచ్చి మాపై కేసు పెట్టారు. కానీ మా కాలేజ్ యాజమాన్యం అంతా జరిగిన విషయం చెప్పి అరెస్ట్ చేయడానికి వీల్లేదంటూ గట్టిగా చెప్పడంతో పోలీసులు కూడా పోలీసులు అది ఆత్మహత్యగా పరిగణలోకి తీసుకుని బాడీని పట్టుకుని వెళ్ళిపోయారు. ఆ తరువాత విరూప చాలా డిప్రెషన్లోకి వెళ్ళి చదువు మీద దృష్టి పెట్టలేక మానసికంగా చాలా కృంగిపోయింది. తనని మామూలు స్థితికి తీసుకుని రావటానికి డాక్టర్ దగ్గరికి వెళ్ళి తనకి ట్రీట్మెంట్ కూడా ఇప్పించాం. అలా కొన్ని రోజులకి మళ్ళీ నార్మల్ స్థితికి వచ్చింది వీరు. ఆ ప్రభావం తన సెకండ్ ఇయర్ ఎగ్జామ్స్పై పడి టాపర్ అయిన స్టూడెంట్ ఏదో పాస్ మార్కులతో గట్టెక్కింది. అందుకే తనని ప్రేమిస్తున్న విషయం తనకి అప్పుడు చెప్పకుండా ఇంజనీరింగ్ చదువుతున్నప్పుడు అతి కష్టం మీద చెప్పాను. కానీ తను ఒప్పుకోవడానికి చాలా సమయమే పట్టింది. ఇంతలో మా కుటుంబాలు వేరవ్వటం వలన మళ్ళీ విరూప మానసిక పరిస్థితి దారుణంగా తయారైంది. అందుకే ఎవరికీ ఇష్టం లేకపోయినా నేను తనని పెళ్లి చేసుకుని ఇంటికి, వ్యాపారానికి దూరంగా వచ్చేశాము. ఆ విధంగా రాహుల్ అనే వ్యక్తి మా జీవితంలోకి ప్రవేశించి మమ్మల్ని చాలా ఇబ్బంది పెట్టాడు. కానీ ఆ రాహుల్తో సరోజకు ఏం సంబంధం అనేది మాత్రం అర్థం కాలేదు. ఎప్పుడో ముగిసిపోయింది అనుకున్న ఆ సమస్య ఇంకా పదిలంగా ఉన్నట్లే అనిపిస్తోంది. రాహుల్ గతం మళ్ళీ ఎందుకు తెరపైకి వచ్చిందో అర్థం కావటం లేదు. అసలు ఆ రాహుల్కి సరోజకి మధ్య సంబంధం ఏంటో ఎంత ఆలోచించినా అర్థం కావటం లేదు అంటూ వివరంగా జరిగిన విషయమంతా చెప్పాడు విశ్వ. చాలా అయోమయంగా ఆందోళనగా చెప్పిన విశ్వ మాటలు విన్న ప్రవీణ్, ఓకే విశ్వ కూల్, దీనికోసం నేను తెలుసుకుంటా, కానీ మీరు ఓవర్గా ఆలోచించి ఆరోగ్యం పాడు చేసుకోవద్దు. ఒకసారి వీలైతే మీ నాన్నగారితో మాట్లాడాలి అన్నాడు ప్రవీణ్. నాన్నగారితోనా? ఏం మాట్లాడాలి? తను తను ఖచ్చితంగా మనకు సహాయం చేయడానికి ఇష్టపడరు ప్రవీణ్. ఎందుకంటే తనకి సరోజ అంటే చాలా ఆప్యాయత ఉంది. అలాగే తను ఏ మాయ చేసిందో కానీ ఈ మధ్య సరోజను తప్ప వేరొక వ్యక్తిని నమ్మటానికి కూడా సిద్ధంగా లేరు. అందువలన ఈ కేసులో ఆయన నుండి ఎటువంటి సహాయం మనం ఆశించవలసిన అవసరం లేదు. మా నాన్నగారి గురించి నాకు బాగా తెలుసు ప్రవీణ్, ఖచ్చితంగా అతను హెల్ప్ చేయరు. కాబట్టి అతని నుండి హెల్ప్ తీసుకుందాం, ఆధారాలు సంపాదిస్తాం అని ఆలోచించడం కూడా పూర్తిగా వేస్ట్ ప్రవీణ్ గారు. ఇంకేదైనా మార్గం ఉంటే ఆలోచించండి అన్నాడు విశ్వ. మరి మురళీ గారి గురించి మనకి త్వరగా క్లియర్గా తెలియాలి అంటే మీ బిజినెస్తో మీతో తనకి ఎటువంటి సంబంధం ఉంది అనేది తెలియాలి. సో ఖచ్చితంగా రఘురామయ్య గారు సహాయం చేయాలి. లేదంటే ఇంకా ఇంకెవరుంటారు, మనకి కావలసిన ఆధారాలు విషయాలు ఎవరు చెప్తారు అంటూ ఆలోచిస్తుండగా, మా మామయ్య అన్నాడు విశ్వ. ఒక్కసారిగా తన వైపు చూశాడు ప్రవీణ్, అలాగే వనజ కూడా. మా మామయ్య, అదే విరూప తండ్రి కృష్ణ అంకుల్ మనకి కన్ఫామ్గా హెల్ప్ అవుతారు. తనని రమ్మంటే మనకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ ఖచ్చితంగా దొరుకుతుంది. ఏమంటారు ప్రవీణ్ అని అడిగాడు విశ్వ. గుడ్ ఐడియా విశ్వ, వెంటనే తనకు కాల్ చేసి ఇక్కడికి రమ్మనమనండి అంటూ చెప్పాడు ప్రవీణ్. విశ్వ చెప్పగానే హాస్పిటల్కి బయలుదేరాడు విరూప తండ్రి కృష్ణ. నమస్తే కృష్ణ గారు, మీకు కొన్ని ప్రశ్నలు అడగాలి అనుకుంటున్నాను, సూటిగా సమాధానం చెప్పండి అంటూ సూటిగా కృష్ణ కళ్ళల్లోకి చూస్తూ అడిగాడు ప్రవీణ్. తప్పకుండా సార్, నా కూతురు విరూప హత్యకు కారణమైన వాళ్లను నేను మాత్రం ఎందుకు వదిలిపెడతాను? ఖచ్చితంగా మీకు సహాయం చేస్తాను అన్నారు కృష్ణ చాలా కాన్ఫిడెంట్గా. గుడ్, వెరీ గుడ్ కృష్ణ గారు, ఇదే స్పిరిట్తో నేను అడిగే ప్రశ్నలకు చకచకా సమాధానం చెప్పండి. అండ్ వన్ మోర్ థింగ్, పిలవగానే వచ్చి సహాయం చేస్తున్నందుకు thank you so much. మీరు ఎంత క్లియర్గా చెప్పినందుకు. ఈ కేసులో సరోజ విరూపని హత్య చేసింది అన్నదే నిజం. కానీ తనకు సహాయం చేసేది మీ దగ్గర లాయర్గా పనిచేసిన ఆకాష్నా, లేక మీ కంపెనీకి పోటీగా నిలబడి మీతో విరోధం పెంచుకున్న Rahul group of companies chairman Muralidhara అనే విషయం తెలుసుకోవాల్సి ఉంది అంటూ ప్రవీణ్ చెప్పగానే ఆశ్చర్యపోయాడు కృష్ణ. ఏమంటున్నారు? నేను నమ్మలేకపోతున్నాను. సరోజ, మా సరోజ అంతకు తెగించిందా అంటూ ఒక్కసారిగా కంగారు పడుతున్న కృష్ణ గారితో, మామయ్య ప్లీజ్ టెన్షన్ పడకండి, ముందు ప్రవీణ్ గారు అడిగే ప్రశ్నలకు సమాధానం చెప్పండి. మన దగ్గర సమయం చాలా తక్కువ ఉంది. మనం ఎలా అయినా ఈ తక్కువ సమయంలోనే హంతకులు ఎవరు అనేది నిరూపించి తీరాలి. లేదా విరూప గురించి టీవీల్లో పేపర్లో వస్తున్నవన్నీ నిజమే అని ప్రపంచం నమ్ముతుంది. అది తప్పు అని చెప్పాల్సింది, నిరూపించాల్సింది మనమే కదా మామయ్య. అది మనందరి బాధ్యత కూడా. కాబట్టి దయచేసి టెన్షన్ పడకుండా, కంగారు పడకుండా కూల్గా, కాన్ఫిడెంట్గా ఉండండి అని చెప్పాడు విశ్వ. కృష్ణ కాస్త స్థిమితపడిన తరువాత తన ప్రశ్నల పరంపర మొదలుపెట్టాడు ప్రవీణ్. అసలు మీకు మురళీ గారు ఎలా పరిచయం? మీ ఇద్దరికీ మధ్య విరోధం ఎలా అయింది? అసలు ఆకాష్ మీకు ఎలా పరిచయం అయ్యాడు? ఆకాష్ మీ కంపెనీకి లీగల్ అడ్వైజర్గా ఎప్పుడు జాయిన్ అయ్యారు? మీకు తెలిసి తనకి మురళీ గారికి ఏమైనా సంబంధం ఉందా? మీ దగ్గర ఆకాష్ ఎందుకు మానేసి మురళీ గారి దగ్గరికి వెళ్ళి జాయిన్ అయ్యారు అంటూ ఒకదాని వెంట ఒకటిగా తన మదిలో ఉన్న ప్రశ్నలన్నీ అడిగేశాడు ప్రవీణ్. అసలు ఈ విషయాలన్నీ చెప్పాలంటే ముందు నా వ్యాపారం గురించి, నాకు రఘుకి మధ్యలో స్నేహం గురించి మీకు ఖచ్చితంగా తెలియాలి అన్నాడు కృష్ణ. నిజానికి నాకు రఘుకి మధ్య స్నేహం ఈనాటిది నిన్నటిది కాదు, సంవత్సరాల క్రితంది.
చదువుకుంటున్న రోజుల్లోనే నాకు రఘుతో పరిచయం ఏర్పడింది. కానీ మొదట్లో మేమిద్దరం చాలా శత్రువుల్లా ఉండేవాళ్ళం. కొట్టుకునేవాళ్ళం, తిట్టుకునేవాళ్ళం. అదంతా మా చిన్నతనం కాబట్టి తెలిసి తెలియని జ్ఞానంతో కొన్ని రోజులు అలానే ఉండేవాళ్ళం. తర్వాత ఒకరోజు రఘు చెరు చెరువులో మునిగిపోతుండగా అందరి పిల్లలు చూసి ఎవరైనా కాపాడండి, ఎవరైనా కాపాడండి అంటూ గొడవ పెడుతున్నారు. కానీ ఒక్కరు కూడా కాపాడేందుకు సిద్ధపడలేదు. అటువంటి టైంలో నాకు తెలియకుండానే నేను దూకి తనను కాపాడాను. ఆ రోజు నుండి మా ఇద్దరి మధ్య స్నేహం మొదలైంది. మాతో పాటే మా స్నేహం కూడా పెరిగి పెద్దదైంది. ఎంతలా అంటే ఒకరికి ఒకరు వీడి ఉండలేనంతగా. అమ్మా నాన్నలకు నేను ఒక్కడినే కావడంతో అన్నదమ్ములు అక్క చెల్లెళ్ళు లేని లోటు తెలియకుండా రఘు ఫ్యామిలీతో బాగా కలిసిపోయాను. తన కుటుంబమే నా కుటుంబంలా మారిపోయాను. ఏది చదివినా ఇద్దరం ఒక్కటే చదవాలి, అలానే ఒకేలా బ్రతకాలి. అంతేకాకుండా మేమిద్దరం ఒకే రంగాన్ని ఎంచుకోవాలి అని ముందుగానే ప్రమాణం చేసుకున్నాం. అలానే ఇద్దరం చదువు పూర్తి చేసుకుని వ్యాపార రంగంలో అడుగు పెట్టాలి అని నిర్ణయించుకున్నాము. అనుకున్నట్లుగానే బాగా ఆలోచించి మాకు తగిన బిజినెస్ని ఎంచుకున్నాం. అతి కొద్ది కాలంలోనే మన స్టేట్లోనే తిరుగులేని వ్యాపారస్తులుగా ఎదిగిపోయాం. మేము ముందుగా మొదలుపెట్టిన టెక్స్టైల్ వ్యాపారమే కాకుండా అంచెలంచెలుగా మా వ్యాపారాన్ని వృద్ధి చేసుకుంటూ రియల్ ఎస్టేట్, స్టీల్స్ కూడా మొదలుపెట్టాం. మొదలుపెట్టిన కొత్తలో తెలియలేదు, ఈ కొత్తగా మొదలుపెట్టిన వ్యాపారమే మా స్నేహాన్ని నామరూపాలు లేకుండా చేస్తుందని. తెలుసుంటే ఆ రోజే వద్దని ఆగిపోయి ఉండేవాళ్ళం అంటూ కాస్త ఎమోషనల్ అయ్యాడు కృష్ణ. మళ్ళీ తనకు తానే సముదాయించుకుంటూ మొదలుపెట్టాడు. సరిగ్గా కొత్త వ్యాపారంలో అడుగుపెట్టిన సమయంలోనే మా ముందు నుండి ఉన్న లీగల్ అడ్వైజర్ ఒక్కరే అన్ని విషయాలు చూసుకోవడం కష్టమని కొత్తగా లీగల్ అడ్వైజర్ కోసం వెతుకుతున్న సమయంలో ఆకాష్ తనకు తానుగా వచ్చి మా వ్యాపారాలన్నీ చూసుకుంటానని, తను కొత్తగా ప్రాక్టీస్ మొదలుపెట్టినప్పటికీ ఆర్థిక విషయాల్లో లీగల్గా ఎలా ప్రొసీడ్ అవ్వాలో కొన్ని సలహాలు సూచనలు చెప్పి మమ్మల్ని ఇంప్రెస్ చేశాడు. దాంతో లీగల్ అడ్వైజర్గా తీసుకున్నాం. ఆకాష్ కూడా అంతే వినయంగా చాలా ముందు చూపుతో వ్యవహరిస్తూ మాకు అన్ని విధాలా సహాయపడేవాడు. సంవత్సరంలోనే తనే మెయిన్ లీగల్ అడ్వైజర్గా మా వ్యాపారాలు చూసుకునే స్థాయికి ఎదిగాడు. అక్కడి నుండి తనని ఎంతగా నమ్మామంటే మేం తీసుకునే ప్రతి స్టెప్ ముందుగా ఆకాష్తో చెప్పి అది అమలు చేయడం ద్వారా వచ్చే కష్టనష్టాలు తను బేరీజ్ వేసిన తరువాత ప్రొసీడ్ అయ్యేవాళ్ళం. ఒక స్టేజ్లో తను కూడా మా వ్యాపారంలో చాలా కీలకమైన పాత్రను పోషించేవాడు. అంతా సవ్యంగా సాగుతోంది అన్న సమయంలో మురళి గారు మన స్టేట్లో రియల్ ఎస్టేట్ బిజినెస్ స్టార్ట్ చేశారు. మురళి గారు ముందు నుండి ఒక్కొక్క రాష్ట్రంలో ఒక్కొక్క బిజినెస్ స్టార్ట్ చేసి అక్కడ ఆ రాష్ట్రంలో టాప్ పొజిషన్లో ఉండే వ్యాపారస్తులను ఓడించి తనదే పై చెయ్యి అనుకునేవాడు. ఇంకా కాదు కూడదు అంటే వాళ్ళకి నష్టం కలిగేలా చేసి భయపెట్టి బాధ పెట్టి వెనక్కి తగ్గేలా చేసి మరి తనే ముందు ఉండే మనస్తత్వం మురళీ గారిది.
తను మన స్టేట్ వచ్చి ఆరు నెలలైనా మమ్మల్ని ఓడించి ఒక్క టెండర్ కూడా తీసుకోలేకపోవడంతో చాలా అవమానపడ్డట్టు ఫీల్ అయ్యారు. దాంతో చాలా విధాల ప్రయత్నాలు చేసి మమ్మల్ని దెబ్బతీయడానికి చూశారు. కానీ మేమిద్దరం ఒకే మాటగా ఉండడంతో మా దరిదాపులకు కూడా రాలేకపోయాడు మురళి. కొన్ని రోజులు మాకు అడ్డు తగలకుండా ఎటువంటి గొడవ పెట్టుకోకుండా మురళి ఆగిపోయాడు. సరే, తన ప్రాణానికి ప్రాణమైన బిడ్డ చనిపోవటం వల్ల బాధలో ఉన్నాడు, అందుకే ఇతరులకు హాని చేయకూడదు అని తనకు అర్థమైంది అనుకుని మేం కూడా మౌనంగా ఊరుకున్నాం. తన గురించి ఆలోచించడం కూడా తగ్గించాం. కానీ అది చాలా తప్పుడు ఆలోచన అని తరువాతే తెలిసింది. సడన్గా ఒకరోజు రఘు నాపై మోసం చేశాను అన్న అపవాదు వేసి గొడవ పడ్డం భరించలేకపోయాను. అన్ని సంవత్సరాల మా స్నేహాన్ని అంత సింపుల్గా ఎలా తను అవమానించాడు, అనుమానించాడు అర్థం కాలేదు. నేను ఎటువంటి మోసం చేయలేదు అని, నా వల్ల ఏ తప్పు జరగలేదు అని చెప్పి చూడడానికి చాలా ట్రై చేశాను. బట్ తను నమ్మలేదు. కాదు కాదు నమ్మటానికి అవకాశమే ఇవ్వలేదు. తన చుట్టూ చెడు మార్గపు దారులు పరిచి మా ఇద్దరి స్నేహం విడిపోవడానికి సరైన మార్గాలను సుగమం చేసుకున్నారు. కానీ అటువంటి మార్గాన్ని తయారు చేయటం ఒక్క రోజులో కుదిరే పని కాదు. ఒక సంవత్సరంగా జరుగుతోంది అని నాకు తెలిసిన క్షణం పిచ్చి పట్టిన వాడిలా మారిపోయాను. అప్పటి వరకు మాకు లీగల్ అడ్వైజర్గా ఉన్న ఆకాష్ ఒక్కసారిగా Rahul group of industries main legal adviser అయ్యాడు. ఒక్కటి కాదు, రెండు కాదు, మురళీ గారు వ్యాపార సామ్రాజ్యం మొత్తానికి సింగిల్ నైట్ లీడర్గా మారిపోయాడు ఆకాష్ అంటూ చెప్పి ఒక్కసారిగా ఆగిపోయాడు కృష్ణ. అదండి ఈరోజు స్టోరీ. విన్నారు కదా. రోజులు, నెలలు, సంవత్సరాలు కాదు, కేవలం సింగిల్ నైట్లో, ఓవర్ నైట్లో పరిస్థితులన్నీ తలకిందులుగా మారిపోవటానికి Akash Rahul group of companies legal అడ్వైజర్గా మారటానికి గల కారణం ఏమై ఉంటుంది? కృష్ణ చెప్పిన విషయాల వల్ల ఏమైనా ఆధారాలు దొరుకుతాయా లేదా అనే ఇంట్రెస్టింగ్ విషయాలు నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు బాయ్ బాయ్, టేక్ కేర్. మళ్ళీ నెక్స్ట్ ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్తో మీ ముందుంటాను. అంతవరకు కీప్ స్మైలింగ్. మీ నివేదిత ఆదిత్య.